సినిమా ఇండస్ట్రీ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కలా ఆదరిస్తుందండి. కొందరినేమో అందలం ఎక్కిస్తే మరికొందరిని అధపాతల్లో పడేలా చేస్తుంది. అలా చివరికి అనూహ్యమైన పరిస్థితుల్లో చనిపోయిన ఒక నటి గురించి మనం తెలుసుకోబోతున్నాం. నిజంగా ఆమె కథ వింటే అందరికీ బాధ వేస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే అతడు చిన్న చిన్న క్యారెక్టర్లతో సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్ కనిపించేవాడు. అలా ఎన్నో సినిమాల్లో నటించిన అతడు కట్ చేస్తే ఇప్పుడు తమిళ్లో టాప్ హీరో. ఆ హీరో ఎవరో కాదు, విజయ్ సేతుపతి. ఇంతకీ విజయ్ సేతుపతి ఎవరే అని అనుకుంటున్నారా? పిజ్జా సినిమా గుర్తుందా? అందులో హీరోగా నటించాడే అతడే విజయ్ సేతుపతి. ఇప్పుడు కనుక విజయ్ సేతుపతిని చూస్తే మాత్రం మనం నోరెళ్ల పెట్టవలసిందే. తమిళ్ స్టార్ హీరోల రేంజ్లకి చేరిపోయి వరుస సినిమా అవకాశాలతో తమిళ సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపుతున్నాడు. నటన మీద ఉన్న ఆసక్తితో ఎన్నో ఏళ్లుగా సినిమా రంగంలో కనిపిస్తూ తర్వాత అవకాశాల కోసం ఎదురు చూస్తూ వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకుండా తన వంతు కృషి చేసి ఇప్పుడు స్టార్ హీరో రేంజ్కి ఎదిగినవాడు విజయ్ సేతుపతి. కుప్పలు కుప్పలుగా టాలెంట్ ఉన్నవాడు కూడా. అందుకే ఇతడు మంచి హీరోగా ఇప్పుడు దూసుకెళ్తున్నాడు. విజయ్ సేతుపతి కేవలం హీరోగానే కాదండోయ్, మంచి మనసున్న వ్యక్తిగా కూడా తమిళ ఇండస్ట్రీలో మంచి పేరు ఇతనికి. ఇక అతడి మనస్తత్వం గురించి సంబంధించిన ఒక సంఘటన గురించి నేను చెప్తాను. అదే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది. ఇంతకీ ఆ సంఘటన ఏంటయ్యా అంటే, ఓ రోజు సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో దీన స్థితిలో ఉన్న ఒక మహిళని చూసి జాలిపడి ఆ ఆడ మనిషికి తన దగ్గరున్న డబ్బులు ఇచ్చాడు. కానీ పాపం అప్పటికే అనారోగ్యంతో చివరి దశలో ఉన్న ఆమె మరణించింది. అది తెలుసుకున్న విజయ్ తాను ఇచ్చిన డబ్బులు ఆమె జీవితాన్ని నిలబడుతుంది అని అనుకుంటే చివరికి ఆమె అంత్యక్రియలకు ఉపయోగపడుతున్నాయని చాలా బాధపడ్డాడు. అంతేకాదు, కట్ చేస్తే అక్కడ ఉన్న యూనిట్ సభ్యుల దగ్గర నుంచి తెలుసుకున్న విషయం ఏంటయా అంటే, అంత హీన స్థితిలో కనిపించిన ఆడమనిషి మామూలు వ్యక్తి కాదటండి. ఆమె ఒకప్పటి సపోర్టింగ్ ఆర్టిస్టుగా మలయాళంలో రాణించిన మంచి నటి. ఇక ఆమె పేరు కోవలం అచ్చమ్మ. కోవలం అచ్చమ్మ మలయాళంలో సపోర్టింగ్ ఆర్టిస్టుగా ఎన్నో సినిమాల్లో నటించింది. స్టార్ హీరోలందరితో నటించి నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె. అలాంటి ఒక నటి చివరి దశల్లో ఇలాంటి దీన స్థితుల్లో తనువు చాలించడం నిజంగా బాధాకరం. అంతేకాదు, ఆ విషయం తెలుసుకున్న విజయ్ సేతుపతి కంగు తిన్నాడట. అంత గొప్ప నటి చివరికి ఇలాంటి స్థితిలో పోవడం ఏంటా అని చెప్పి బాధపడ్డాడట. ఇక తాను దగ్గర ఉన్న డబ్బులన్నీ పెట్టి ఆమెకి ఘనంగా అంత్యక్రియలు కూడా జరిపించాడు. ఏది ఏమైనప్పటికీ సినిమా రంగం ఎవరిని ఎలా ఆదరిస్తుందో చెప్పలేము. అదృష్టం ఉంటే స్టార్లుగా ఎదిగి చివరిదాకా మిగిలిపోతారు. అదే దురదృష్టమైతే ఇలాంటి పరిస్థితుల్లో తనువు చాలిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.